అందరికీ నమస్కారం. నన్ను అడిగిన ప్రశ్నల్లో ఒక చాలా ముఖ్యమైన, చాలా సిగ్నిఫికెంట్ క్వశ్చన్ ఏంటంటే, నేను ఎందుకు ఎప్పుడు ఊహల్లో ఉంటూ ఉంటాను, పగటి కలలు కంటూ ఉంటాను, ఇది రైటా రాంగా? జనరల్గా మనం ఏదైతే ఊహించుకుంటామో, విజువలైజ్ చేస్తామో అది జరుగుతుంది కదా. నేను కనే ఈ పగటి కలలు, ఊహలు, ఈ విజువలైజేషన్ ఇది ఒకటేనా? చాలా అద్భుతమైన ప్రశ్న. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. విజువలైజేషన్, పగటి కలలు, ఊహల్లో ఉండడం, ఈ రెండు చాలా పూర్తిగా వేరు వేరు. ఒకటి అది జరుగుతుంది, ఇంకొకటి మీరు చేస్తారు. సరే, ముందుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి కలల్లో, ఊహల్లో బతుకుతూ ఉంటాడు. ఒకరిద్దరు కాదు, దాదాపు చాలా మంది ఊహల్లోనే ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ ఊహల్లోనే ఉంటారు. ఎందుకంటే మనకు జీవించడం తెలియదు కాబట్టి. మనం సరిగ్గా జీవిస్తలేం అనడానికి ఈ కలలు ఇండికేషన్. మనం పడుకున్నప్పుడు మాత్రమే కాదు, నిద్రపోయినప్పుడు మాత్రమే కలలు కనట్లేదు. మనం డే టైంలో ఉన్నప్పుడు కూడా, డే టైంలో కూడా మనం కలలు కంటూనే ఉంటాం, ఊహల్లో ఉంటూనే ఉంటాం. కాకపోతే మనం చాలా పనుల్లో మునిగిపోతూ ఉంటాం కాబట్టి ఈ కలలు ఉన్నాయి, ఊహల్లో ఉన్నామనే విషయాన్ని గుర్తించాం. రాత్రిపూట ఏ పనిలో ఉండం కాబట్టి కలలు ఉన్నాయనే విషయానికి సంబంధించినటువంటి అవగాహన మనకు కలుగుతుంది. నిజంగా ఒక వ్యక్తి తెలివిగా మారుతున్నాడు అనడానికి ఒక ముఖ్యమైన సంకేతం ఏంటంటే, ఆ వ్యక్తి కలల్లో ఉన్నాడు, ఊహల్లో ఉన్నాడని తనని తను గుర్తిస్తాడు. ఇప్పుడు మనకు డే టైంలో ఉంది, ఆ డే టైంలో ఆకాశం వైపు చూస్తే నక్షత్రాలు ఉంటాయా? ఉంటాయి, కానీ కనిపించవు. నక్షత్రాలు ఆల్రెడీ ఉన్నాయి, బట్ సూర్యుడి వెలుగు లోపల ఆ నక్షత్రాలు కనిపించట్లేదు. అలాగే మనం ఎప్పుడు ఊహల్లోనే ఉంటాం. రాత్రి పగలు 24 అవర్స్ చాలా మంది ఊహల్లోనే ఉంటారు, కలలు కంటూనే ఉంటారు. బట్ డే టైంలో మనము పనుల్లో మునిగిపోతుంటాం, ఇంటి పనుల్లో, ఆఫీస్ పనుల్లో మునిగిపోతూ ఉంటాం కాబట్టి మనం కలల్లో ఉన్నాము, ఊహల్లో ఉన్నామని గ్రహించలేకపోతున్నాం. రాత్రి టైంలో మనం ఏ పనిలో ఉండం కాబట్టి కలలు ఉన్నాయనే విషయానికి సంబంధించినటువంటి అవగాహన వస్తుంది. బట్ ఎప్పుడైతే ఒక వ్యక్తి డే టైంలో కూడా నేను ఊహల్లోనే ఉంటున్నాను, నేను కలల్లోనే జీవిస్తున్నాను, కలలతోటే ఉంటున్నానని ఎప్పుడైతే గ్రహించడం మొదలు పెడతాడో ఆ వ్యక్తిలో ట్రాన్స్ఫర్మేషన్, పరివర్తన అంటే మార్పు మొదలైనట్టే.
అయితే ఎందుకు ఈ ఊహల్లో ఉంటున్నామంటే మనం సరిగ్గా జీవించట్లేదు, మనం అణచివేస్తున్నాం, మన మనసుని విపరీతంగా అణచివేస్తున్నాం. ఎందుకంటే మన మనసుకి ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో కలలు ఉంటాయి, ఏదో చెయ్యాలని ఉంటుంది. బట్ సమాజం చేత కానీ, మంచి ప్రవర్తన పేరుతో కానీ, ఇంట్లో అమ్మా నాన్న కానీ, స్కూల్లో టీచర్స్ చేత కానీ, ఎందుకంటే మన అంతరంగంలో మన మనసు కోరుకుంటున్న చెయ్యాలనుకుంటున్న విషయాలు వేరు, మన అమ్మా నాన్న టీచర్స్ సమాజం నుంచి చెప్పబడుతున్న విషయాలు వేరు. అంటే ఇది చెయ్యాలి అని. కానీ మన అంతరంగం ఏమో ఒకటి చేయాలనుకుంటుంది, బయట నుంచి చెప్పేవాళ్ళు వేరే చెప్తున్నారు. ఈ రెండింటి మధ్య కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. ఇప్పుడు ఏం చేస్తాం? మన అంతరంగంలో ఉన్న విషయాలు మనకి ఏ రకంగా జీవించాలనుందో, ఏం చెయ్యాలనుందో దాన్ని అణిచిపెడుతున్నాం. సో ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చేస్తే మంచి జరుగుతుందో మనం పుట్టక ముందు నుంచే మన చుట్టుపక్కల వాళ్ళు మనకు ఒక లిస్టు రెడీ చేసి పెట్టారు. దాన్ని ఫాలో అయ్యే ప్రాసెస్లోనే మనల్ని, మన కలల్ని, మన మనసుని అణిచివేస్తున్నాం. సో మనం కలలు బాగా వస్తున్నాయి, ఊహల్లో ఉంటున్నాయంటే మన మనసు అణచివేతకు గురి చేయబడుతుందని అర్థం. అందుకే అది ఎప్పుడు కలలో ఉంటూ ఉంటది. మనము నిజంగా చేయలేని వాటిని ఊహించుకుంటూ కలలో చేస్తున్నట్టుగా ఉంటూ ఉంటాం. మరి ఇది రైటా రాంగా అంటే, కనీసం మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ఉన్నదున్నట్టుగా జీవించట్లేదో అది కలల ద్వారా, ఆ మనసు కలల ద్వారా జీవించాలనుకుంటది కాబట్టి దాన్ని జీవించనివ్వండి. ఆ మనసు ఏది ఊహిస్తే దాన్ని ఊహించనివ్వండి. ఆ ఊహల్లో ఎవరినైనా కొడితే కొట్టనివ్వండి. తర్వాత ఏది అయినా అది ఏది చేస్తే దాన్ని అది ఒక హీరోలాగా భావిస్తే దాన్ని భావించనివ్వండి. మీ మనసు ఏది చేస్తుందో ఆ ఊహల్లో దాన్ని దయచేసి చేయనివ్వండి. కనీసం ఊహల్లోనైనా మీరు ఉన్నది ఉన్నట్టుగా జీవించడం మొదలు పెట్టండి. ఇది ఏమాత్రం రాంగ్ కాదు. అలాగని రైటా అంటే రైట్ అని కూడా చెప్పలేం, కానీ మీరున్న స్థితికి మాత్రం అలా ఊహల్లోనే జీవించడం అనేది అవసరం. సో దీన్ని గ్రహించిన తర్వాత ఆ ఊహల్లోనే మీరు ఏది చేయాలనిపిస్తున్నారు అయితే దీనికి సపరేట్గా ఒక రూమ్లోకి వెళ్ళండి. మీ మనసులో ఏదొస్తే దాన్ని ఆ ఊహలో స్వేచ్ఛగా వదలనివ్వండి. అంటే ఆ మనసుకి స్వేచ్ఛనివ్వండి. దాన్ని ఆ ఊహల్లో ఏది వస్తే దాన్ని రానివ్వండి. రైట్ రాంగు అనే నిర్ణయాలకి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే మీరు ఇప్పటికే ఇది రైట్ అని, ఇది రాంగ్ అని ఎన్నో విషయాలు మీ మీద రుద్దుకొని లోపల ఒక రకమైన బాధకి గురవుతున్నారు. ఎట్లాగా బయట అందరి మధ్యలో మీకు నచ్చిన విధంగా మాట్లాడలేరు, నచ్చినట్టు ఉండలేకపోతున్నారు. అది లోపల ఒక ఇబ్బందిని కలగజేస్తుంది. కనీసం మీరు ఊహల్లోనైనా కలల్లోనైనా మీకు నచ్చినట్టుగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే ఇది మొదటి స్థాయి. అయితే ఎప్పటికీ ఇది ఏం చేస్తుందంటే మీరు ఎప్పుడైతే కళల్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంటారో మైండ్ కొద్ది రోజులు ఉంటుంది, చాలా ఉధృతంగా ఉంటుంది. మీరు అణిచిపెట్టిన అన్ని కూడా బయటికి వస్తాయి. అప్పుడు మీరు మొదట్లో భయపడే అవకాశం ఉంది, అమ్మో ఈ రకంగా ఊహించుకుంటున్నానేంటి. మీరు ఊహించట్లేదు, అణిచిపెట్టబడింది లోపల ఆ మనసు. మీరు ఎప్పుడైతే అవకాశం ఇస్తారో అది వెంటనే లోపల దాచుకున్న ప్రతి దాన్ని కూడా బయటికి వస్తూ ఉంటది. ఇవన్నీ కూడా బయటకు వెళ్లాల్సిందే. అణిచిపెట్టబడిన ఊహలు, కోరికలన్నీ కూడా బయటికి వెళ్ళడానికి మీరు ఒక ద్వారాన్ని, ఒక అవకాశాన్ని ఇవ్వండి. ఇలా ఒక వారం రోజుల, 2 వారాల, నెల రోజుల, 2 నెలల ఆ వ్యక్తి అణిచిపెట్టబడిన దాన్ని మొత్తాన్ని కూడా బయటకు వచ్చేయాలి. లేదు అంటే ఆరోగ్య సమస్యలు, కోపము, ఫ్రస్ట్రేషను, వేరేటోళ్ళని అర్థం చేసుకోకపోవడము, చేసే పని మీద దృష్టి లేకపోవడము, లేదంటే లేనిపోని చెడు అలవాట్లకి సిగరెట్ అనో, మందనో, డ్రగ్స్ అనో ఇలా. ఎందుకంటే ఇంకా ఈ మనసును ఈ కళల్లో కూడా అణిచిపెడితే అప్పుడు ఆ వ్యక్తికి ఏం కావాలి? సిగరెట్ కావాలి, మందు కావాలి, డ్రగ్స్ కావాలి, లేదంటే ఎంటర్టైన్మెంట్ కోసం వేరే వేరే విషయాలు కావాలి. సో అట్లీస్ట్ మీరు ఎప్పుడైతే కళల్లోనైనా జీవించడం మొదలు పెడతారో మీకు వీటి అవసరం ఉండదు. ఎవరైతే జీవితాన్ని సరిగ్గా జీవించరో, అణిచి పెడతారో వాళ్ళకే ఆల్కహాలు, డ్రగ్స్, సిగరెట్ లాంటివి కావాలి. నిజంగా జీవించడం మొదలుపెట్టిన వ్యక్తికి వీటితో పని ఉండదు. ఆ జీవించడంలో నాకు అద్భుతమైన అనుభూతి ఉంటుంది, ఆనందం ఉంటుంది. సో కనీసం కళల్లోనైనా జీవించండి. అయితే ఇది ఎన్ని రోజుల పాటు మొదట్లో మీరు భయపడతారు, అయ్యో ఏంటి ఇలా జరుగుతుంది. ఆ భయాన్ని కూడా రానివ్వండి, ఆ భయాన్ని కూడా బయటికి పోనివ్వండి. అది ఇన్ని రోజుల పాటు మీరు అణిచిపెట్టి ఉన్నారు, ఇవన్నీ మీ లోపల ఉన్నాయి, ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాయి, అవి రావట్లేదు, వెళ్ళిపోతున్నాయి. ఇలా 2 రోజుల్లో, 3 రోజులు, 2 వారాలు, 3 వారాలు, నెల రోజుల్లో ఏ ఊహ వస్తే ఆ ఊహను రానివ్వండి. దాన్ని మంచి అని చెడు అని ఇలాగే ఉండాలి అలాగే చేయాలని మాత్రం నిర్ణయించకండి. మీరు ఒక్క నెల రోజుల పాటు మీ మనసుకి పూర్తి స్వేచ్ఛనిస్తే ఈ మనసు అంతా ఖాళీ అయిపోతుంది, పూర్తిగా ఖాళీ అవుతుంది. చెప్పండి, మొదట్లో మాత్రం కొంత భయం ఉంటది. ఈ భయం మళ్ళీ మిమ్మల్ని అణిచివేసేటట్టు, కంట్రోల్ చేసేటట్టు చేస్తుంది. You can't control anything. Control చేసే ప్రాసెస్లోనే మీరు మీ జీవితాన్ని చాలా నాశనం చేసుకుంటూ ఉంటారు. సో ఇది ఆ వ్యక్తి ఇన్ని రోజుల పాటు జీవించిన దాన్ని బట్టి అది 2 వారాలు 3 వారాలు ఉంటాయి. తర్వాత మైండ్ అంతా ఫుల్ ఫ్రీ అవుతుంది, రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ సందర్భంలో మనసు ఎప్పుడైతే పూర్తి ప్రశాంతమైన స్థితిలో ఎలాంటి ఊహలు, ఎలాంటి కలలు, ఎలాంటి కోరికలు లేకుండా చాలా నిశ్శబ్దంగా ఉంటుందో అప్పుడు మాత్రమే ఆ మనసును ఉపయోగించుకొని మన భవిష్యత్తుని మనం కోరుకున్న విధంగా నిర్మించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు చేసేది క్రియేటివ్ విజువలైజేషన్ అని అంటారు. అలాంటి స్థితిలో మాత్రమే. ఒకటేమో అనుకోకుండా అన్కాన్షియస్గా జరుగుతుంది ఫ్యాంటసీ, ఇది విజువలైజేషన్ కాదు. ఆ ఊహల్లో మీరు హీరోలాగానో లేకపోతే మీరు ఏదో జరుగుతున్నట్టు ఏదేదో అణిచిపెట్టబడిన ప్రతిదీ బయటికి వస్తుంది.
బట్ అవన్నీ పోతున్నాయి. ఇప్పుడు చాలా మంది నేను విజువలైజ్ చేసుకోలేకపోతున్నానండి సరిగ్గా, నా గోలు నాకు డబ్బులు కావాలి, నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, నేను కోరుకున్న వ్యక్తితో పెళ్లి కావాలి, కానీ ఊహ రావట్లేదు అని. ఎందుకంటే ఈ అణచిపెట్టబడిన ఈ కలలు, కోరికలు మనసు నిండా ఉన్నాయి కాబట్టి మీరు ఊహించుకోలేరు. కొద్ది రోజుల పాటు పూర్తి స్వేచ్ఛనివ్వండి మనసుకి. వీలైతే దానికి ఒక సమయాన్ని కేటాయించండి, కళ్ళు మూసుకోండి, అలా కూర్చోండి, ఆ ఊహల్లోనే జీవిస్తూ ఆ ఊహతోనే ఉండండి. చెప్పాను, ఇది రైట్ అనట్లేదు, అలాగని ఇది రాంగో కాదు, మీకు అవసరం. మీకు లోపలికి వెళ్ళి కొద్ది రోజుల పాటు ఇలా చేసిన తర్వాత కొత్త వ్యక్తిని మీరే చూస్తారు. ఇంకా మీరు దేన్ని అణిచిపెట్టాల్సిన అవసరం లేదు, బలవంతంగా ఏదో అలవాటు మార్చుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే మీరు బలవంతంగా అంటే బలవంతంగా పనులు చేయాల్సిన అవసరం లేదు, రుద్దుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మీలో చాలా అద్భుతమైన మార్పులు వస్తాయి. ఇది కేవలం ఒక స్టార్టింగ్ మాత్రమే. ఇది ఇలా మొదలు పెట్టిన తర్వాత మీరున్న స్టేట్ ఆఫ్ మైండ్ని బట్టి ముందుకెళ్తూ ఉంటే రకరకాల పద్ధతుల్ని వాడాల్సి వస్తూ ఉంటుంది. బట్ దీని ఒక చిన్న అవగాహన, ఎప్పుడైనా కలలు వస్తే ఆ కలల్లోనే ఉంటూ కలలకి స్పృహతో ఉండండి. ఓకే, ఇది మొదటి స్థాయి. ఎప్పటికీ ఇలాగే ఉండడం కుదరదు, అలాగే ఉండలేరు కూడా. కొన్ని రోజులు ఊహిస్తూ ఉండండి, ఊహల్లోనైనా నచ్చిన జీవితాన్ని జీవించండి. ఇది ఎండ్ పాయింట్ కాదు, ఇది స్టార్టింగ్ పాయింట్.
మీరు ఈ law of attraction కి సంబంధించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుంటూ మీరు మీ గోల్స్ అచీవ్ చేయాలన్నా law of attraction కంటే డీటెయిల్గా డీప్గా law of awareness, law of surrendering అనే కాన్సెప్ట్స్ గురించి తెలుసుకుంటే సో మీరు మీ గోల్స్ని ఇంకా ఈజీగా అచీవ్ చేయొచ్చు. దానికి సంబంధించినటువంటి ఒక డెమో సెప్టెంబర్ 5th ఉంది. సెప్టెంబర్ 5th Friday రోజు ఈవినింగ్ 7:30 టైంలో ఉంటుంది. సో దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 7386532502, 7386532502 ఈ నెంబర్కి సో వాట్సాప్ చేయండి. I'm interested for September 5th demo అని. Thank you.